మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
వాళ్ళు చర్చిస్తారు, వీళ్ళు నిర్ణయిస్తారు, నిర్ణయాలు మాత్రమే తీసుకుంటారు. బస్, అక్కడితో మ్యాటర్ ఖతం. తీసుకున్న నిర్ణయాలు అమలు చేయాలన్న ఆలోచన తెలంగాణ కాంగ్రెస్ నేతలకు ఉండదా? లేదా మనం మీటింగులు పెట్టి బిస్కెట్ తినేసి చాయ్ తాగి వెళ్ళిపోతే నిర్ణయాలు వాటంతటవే అమలైపోతాయని ఫీల్ అవుతున్నారా? ఏకంగా పార్టీ చెప్పిన మాట కూడా దిక్కులేదా? ఇక్కడ ఓన్లీ టెల్లింగ్స్, నో ఇంప్లిమెంటేషన్. అంతా తలపండిన నేతలే, ఎవరికెవరూ తీసిపోరు. వ్యూహరచనలు ఎత్తులకు పై ఎత్తులేయడంలో కూడా అందరూ దిట్టలే. దూరం నుంచి చూస్తుంటే అమ్మో వీళ్ళ వీళ్ళని ఢీకొట్టడం సాధ్యమా అన్నట్టుగా ఉంటుంది ప్రత్యర్థులకు. కానీ దగ్గరకొచ్చి చూస్తే కదా అసలు విషయం అర్థమయ్యేది. నేను లేస్తే మనిషిని కాదు అన్నట్టుగా ఉంటుందంట తెలంగాణ కాంగ్రెస్ నేతల వ్యవహార శైలి. అందుకే అంతా బాగుంది కానీ అల్లుడి నోట్లో శని ఉందని కేడర్ అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. టేబుల్ ముందు కుర్చీలో కూర్చున్నప్పుడు కాంగ్రెస్ పెద్దల మాటలు నిర్ణయాలు చూస్తుంటే అబ్బో ఇక మామూలుగా ఉండదు అనిపిస్తుందని, తీరా ఆచరణలోకి వచ్చేసరికి వీళ్ళెక్కడ దొరికారా బాబు అని తల బాధేసుకోవాల్సి వస్తుందని అంటోందట పార్టీ కేడర్. మీటింగ్స్లో మాత్రం ఉన్నతమైన నిర్ణయాలు తీసుకుంటారు కానీ ఆచరణలో పెట్టరని సణుక్కోవడం హస్తం పార్టీలో కామన్ అయిపోయిందట. పార్టీలో విధానపరమైన కీలక అంశాలను చర్చించేందుకు పొలిటికల్ అఫైర్స్ కమిటీని ఏర్పాటు చేశారు. నాయకుల అభిప్రాయాలు తీసుకోవడం సయోధ్య లాంటి వాటికి కలిసొస్తాయన్న అంచనాతో పీఎస్సీ సమావేశాలు పెట్టాలి. కానీ ఇవి కూడా నామమాత్రంగానే మిగిలిపోతున్నాయని సీనియర్ నేతలు కూడా అంగీకరిస్తున్న పరిస్థితే. గత జనవరిలో హైదరాబాద్ వచ్చారు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. పార్టీ వ్యవహారాలను ఇక సీరియస్గా తీసుకోవాలంటూ ముఖ్య నాయకులందరికీ దిశానిర్దేశం చేశారు. అలాగే కొన్ని కీలకమైన అంశాలపై క్లారిటీ ఇచ్చి వెళ్లారాయన. ప్రతి నెలా తప్పనిసరిగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ పెట్టుకోవాలి అన్నది ఆయన చేసిన సూచనల్లో ప్రధానమైంది. పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన అంశాలను ముందు పీఏసీలోనే చర్చించి అంతా కలిసి నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశించారు కేసీ. ఆయన చెప్పడం వరకైతే చెప్పేశారు కానీ ఆచరణలో మాత్రం ఆ సీరియస్నెస్ కనిపించడం లేదని పార్టీ నాయకులే తెగ మాట్లాడేసుకుంటున్నారు. దీని మీదే ఇప్పుడు పార్టీలో సీరియస్గా మాట్లాడుకుంటున్నారట. వీళ్ళు మారరా? ఇక ఎంత మాత్రం మారే అవకాశం లేదా? ఆ మాత్రం దానికి ఢిల్లీ నుంచి ఆయన రావడం ఎందుకు? మీటింగులంటూ ఓ హడావిడి చేసేసి అటు ఫ్లైట్ ఎక్కగానే ఆ విషయం మర్చిపోవడం ఎందుకని కాంగ్రెస్ కేడర్ సణుక్కుంటోందట. కేసీ వేణుగోపాల్ వచ్చి వెళ్లిన జనవరి నుండి ఇప్పటి వరకు కీలక అంశాలకు సంబంధించి ఎన్నో నిర్ణయాలు జరిగాయి. కానీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశమైంది లేదు, అందులో వీళ్ళు మాట్లాడింది లేదు.
ఎవరికి తోచిన నిర్ణయాలు వాళ్ళు తీసేసుకున్నారన్న అభిప్రాయం బలంగా ఉంది. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అమలు, రేషన్ కార్డులకు సన్నబియ్యం, భూభారతి లాంటివి చాలా జరిగాయి. కానీ వేటి మీద పార్టీ పరంగా కార్యాచరణ లేనేలేదు. అసలు అత్యంత కీలకమైన బీసీ కులగణనపై ప్రజల్లోకి వెళ్లే ప్రణాళిక ఇప్పటికీ సిద్ధం కాలేదు. ఇక ఎస్సీ వర్గీకరణ ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా అమలవ్వలేదు. తాము చేసి కూడా ఈ విషయాన్ని గొప్పగా చెప్పుకోలేకపోతున్నారు కాంగ్రెస్ నాయకులు. సర్కారు తీసుకున్న నిర్ణయాలను ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం డిఫరెంట్. ప్రభుత్వం పని ప్రభుత్వాంది, పార్టీ పని పార్టీది అన్నట్టుగా ఉందంట. అదంతా వేరే. కనీసం పార్టీ అత్యంత ముఖ్య నాయకులు కేసీ వేణుగోపాల్ స్వయంగా హైదరాబాద్ వచ్చి చెప్పిన మాటలు కూడా ఇక్కడి నాయకుల చెవికెక్కకపోతే వీళ్ళనేమనాలి, ఏం చెయ్యాలి అంటూ కోపంగా మాట్లాడుకుంటోందట ద్వితీయ శ్రేణి. అసలు లోపం ఎక్కడుందో ముందు చర్చ జరగాలన్నట్టుగా సమాచారం. తెలంగాణ కాంగ్రెస్లోని సమన్వయ లోపంతో వ్యూహాలు దెబ్బతింటున్నాయని అభిప్రాయం ఉంది. ప్రభుత్వం తన పాటికి తాను నిర్ణయాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతోంది. కానీ ప్రచారం చేసే నాయకులు మాత్రం లేరు అన్న అభిప్రాయం బలపడుతోంది. ఈ పరిస్థితుల్లో పార్టీ నాయకత్వానికి కాన్ఫిడెన్స్ అనుకోవాలా లేక ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా అన్న చర్చ జరుగుతోంది. వీళ్లల్లో మార్పొస్తేనే మనుగడ అన్న మాటలు పార్టీ వర్గాల నుంచే వినిపిస్తున్నాయి.